మాదాపూర్లోని పవన్ కళ్యాణ్ గారి నివాసానికి చంద్రబాబు నాయుడు గారు రాత్రి వెళ్ళి సుదీర్ఘంగా చర్చించి కొన్ని కొన్ని నిర్ణయాల మీద అయితే ఒక ఫైనల్ క్లారిటీకి కూడా వచ్చారు. ఇందులో ప్రధానంగా పవన్ కళ్యాణ్ కంప్లైంట్ ఏంటి అంటే, మీరైతే ప్రతి చోట అభ్యర్థులు ఉన్నారు, ఎవరి ఇన్ఛార్జీలు ఎవరు అభ్యర్థులు అని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో జనసేన మేము కూడా అభ్యర్థులు పడబోతా ఫైనలైజేషన్ ఇవన్నీ కనుక మాకు క్లారిటీ కావాలి కదా, సో మాకు ఇచ్చే సీట్లు ఒక ఫైనల్ నిర్ణయానికి వచ్చి ఆ నియోజకవర్గాల మీద కూడా ఫైనల్ నిర్ణయానికి వస్తే సో that మేము కూడా వర్క్ చేసుకోవాలి, ఎన్నికలు సమీపిస్తున్నాయి కదా అన్నది పవన్ కళ్యాణ్ మొదటి కంప్లైంట్. ఈ సందర్భంలో మరి బీజేపీ వస్తుందా రాదా ఇది తేలాలి కదా అన్న విషయం చంద్రబాబు వైపు నుంచి వచ్చినప్పుడు బీజేపీ వచ్చేది లేని 21 తర్వాత తెలుస్తుంది కదా, సో ఈ నెలాఖరు వరకు క్లారిటీ వస్తుంది, మనమే అభ్యర్థులను ప్రకటించేయట్లే, సంక్రాంతికి ప్రకటిద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నప్పుడు కొన్ని నియోజకవర్గాలు సూత్రప్రాయంగా మనం ఒక నిర్ణయానికి వచ్చేస్తే తర్వాత సంఖ్య అటు ఇటు ఎటు అన్నది డిస్కస్ చేసుకుందాం. మొదటి విడత అయితే మాకు ఒక లిస్టుకు కన్ఫర్మ్ చేయండి అని చెప్పి ఆ లిస్టు పవన్ కళ్యాణ్ చంద్రబాబు ముందు పెడితే సూత్రప్రాయంగా ఓవరాల్గా జనసేనకు 28 ఎమ్మెల్యే సీట్లు 2 ఎంపీ సీట్లు ఇచ్చే విధంగా మొదటి అండర్స్టాండింగ్ అయితే జరిగింది. ఒకవేళ బీజేపీ కలిసి వస్తే జనసేన ఈ ఫిగర్ దగ్గర ఒకటి అటు ఇటు స్ట్రిక్ అవుతుంది, కలిసి రాకపోతే జనసేనకి ఇంకా 2-3 ఎమ్మెల్యే సీట్లు ఏమైనా పెరిగితే పెరగాలి, ఇంక ఎంపీ సీటు విషయంలో చూడాలి. మొదట సూత్రప్రాయంగా ఇద్దరు ఒక నిర్ణయానికి వచ్చింది 28 ఎమ్మెల్యే సీట్లు 2 ఎంపీ సీట్లని. ఈ 2 ఎంపీ సీట్లు ఏంటి అని జనసేనకు మీరు వర్కౌట్ చేసుకోండి అని చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాటు మరో 20 నియోజకవర్గాలు కూడా జనసేనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి మీరు వర్క్ చేసుకోమని చెప్పారట. ఓవరాల్గా 2 ఎంపీ సీట్లు 20 ఎమ్మెల్యే సీట్లు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఎంపీ సీట్లు వచ్చి అనకాపల్లి, మచిలీపట్నం, అనకాపల్లి, మచిలీపట్నం ఈ 2 నియోజకవర్గాల్లో జనసేన ఎంపీలుగా పోటీ చేయబోతున్నారు. ఒకవేళ మూడో నియోజకవర్గం కనుక వాళ్ళకి ఇంకోటి అలాకేట్ అయితే అది నెల్లూరు అవుతుంది. ఇప్పుడైతే గ్రీన్ సిగ్నల్ ఈ రెండింటికి వచ్చింది, అనకాపల్లి, మచిలీపట్నం. ఇక ఎమ్మెల్యే నియోజకవర్గాలు అయితే అటువైపు నుంచి మొదలెడితే ఆళ్ళగడ్డ, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు సిటీ, గిద్దలూరు, తెనాలి, విజయవాడ పశ్చిమ, కైకలూరు, తాడేపల్లిగూడెం, తణుకు, భీమవరం, నర్సాపురం, రాజోలు, అమలాపురం, పిఠాపురం, భీమవరం, రాజమండ్రి రూరల్, కాకినాడ, భీమిలి, గాజువాక. ఈ 20 ఎమ్మెల్యే సీట్లు clear cut green signal. So Janasena పార్టీనే పోటీ చేస్తుంది.
ఇంకేమైనా అనూహ్యమైన మార్పులు జరిగితే 1-2 చోట్ల జరిగితే జరగచ్చు లాస్ట్కి. బట్ 20 అయితే ఫిక్స్, ఆ 2 ఎంపీ అయితే ఫిక్స్. బీజేపీ కలిసి రాకపోతే 28 సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నా 8 కానీ ఇంకా లిస్టు ఫైనల్ చేస్తారు. మొదట 20 నియోజకవర్గాలు అయితే వర్కౌట్ చేసుకోమన్నారు, 2 ఎంపీ సీట్లు కూడా వర్కౌట్ చేసుకోమన్నారు. సో జనసేన పార్టీకి ఒక పని అయితే కేటాయించారు, చూసుకోండి. సరే, ఇప్పుడు జనసేన పార్టీ అభ్యర్థులు ఎవరు అని చెప్పి వాళ్ళు ఇంకా వర్కౌట్ చేసుకొని ఆ లిస్టు మళ్ళీ చంద్రబాబు ముందుకెళ్ళాలి కాబట్టి ఆ లిస్టులో మార్పు చేర్పులు బట్టి ఒకవేళ జనసేన నుంచి అభ్యర్థి బలమైన అభ్యర్థి కాడు అనుకోండి, అప్పుడు టీడీపీ అభ్యర్థిని బరిలోకి దించి జనసేనకు వేరే చోటు ఇవ్వడము, లేకపోతే చంద్రబాబే టీడీపీలో ఏదైనా మంచి క్యాండిడేట్ని తీసుకెళ్ళి జనసేన నుంచి పోటీ చేయించడము, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి సీట్లు ఇవ్వని వాళ్ళు ఎవరైనా అటువంటి అసంతృప్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని పిలుచుకొచ్చి సీట్ ఇవ్వడము, ఏదో ఒకటి చేస్తారు. ఈ 20 అయితే జనసేన క్లియర్ కట్గా పోటీ చేయబోతుంది ఆ 2 ఎంపీ సీట్లు. మరి చూడాలి ఎక్కడెక్కడ వీళ్ళకి అభ్యర్థులు ఉన్నారు, ఏ ఏ అభ్యర్థులు పోటీ చేస్తారు ఏంటి అన్న విషయం అయితే <laughs> చూద్దాం.